మనుషుల్లాగే చీమల్లో తోబుట్టువుల పట్ల ఆప్యాయత, అనుబంధం, తోటి చీమలకు సర్జరీ చేయడం, వ్యవసాయం, పశుపోషణ లాంటి కార్యకలాపాలు ఉంటాయా? వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. చీమల జీవశాస్త్రం, వాటి సామాజిక నిర్మాణం మనుషులకు చాలా దగ్గరగా ఉంటాయి. తోటి చీమ ప్రాణాన్ని కాపాడటానికి దాని శరీరంలో కొంత భాగాన్ని మరో చీమ తొలగించడాన్ని, అంటే జంతువుల్లో తోటి జీవి ప్రాణాన్ని కాపాడటానికి దాని శరీరంలోని ఒక అవయవాన్ని మరో జీవి తొలగించడాన్ని మొదటిసారి శాస్త్రవేత్తలు రికార్డ్ చేశారు. అంటే చీమలు వైద్యం, సర్జరీలు కూడా చేసుకుంటున్నాయన్నమాట. అంతేకాదు, తోటి చీమలు గాయపడితే వాటిని చూసుకుంటాయి. యుద్ధంలో ఇతర చీమల్ని కాపాడటానికి తమ ప్రాణాన్ని త్యాగం చేస్తాయి. ఓడించిన శత్రువు తలను విజయగర్వంతో లాక్కెళ్తాయి. మనుషుల్లాగే వాటి మధ్య యుద్ధాలు జరుగుతాయి. సాధారణంగా చీమల మధ్య వాటి జాతులు ఒకటైన ఆవాసాలు అంటే కాలనీలు వేరువేరు అయితే వాటి మధ్య ఆవాసం లేదా ఆహారం కోసం యుద్ధాలు జరుగుతుంటాయి. కొన్ని జాతుల చీమలు ఆకులు, పుల్లలు సేకరించి వాటి ఆవాసాల్లో శిలీంధ్రాలను పెంచుతాయి. కొన్ని రకాల చీమలు అఫిడ్స్ అనే కీటకాలకు తమ ఆవాసాల్లో ఆశ్రయం ఇచ్చి వాటి నుంచి లభించే సిరప్ వంటి ద్రవాన్ని పోషకాహారంగా తీసుకుంటాయి. ఈ కీటకాల పెంపకం, శిలీంధ్రాల పోషణ మనుషుల వ్యవసాయం, పశు పోషణలను పోలి ఉంటాయి. ఇంకో రకం చీమలు ఇతర జాతుల ఆవాసాలపై వేటకు వెళ్లి అక్కడి లార్వాలను దొంగిలించి వాటిని పెంచుకుని బానిసల్లా తయారు చేసి తమ ఆవాసాల్లో పనిచేయించుకోవడానికి వాడుకుంటాయి. సాధారణంగా కాలనీలో ఉన్న అన్ని ఆడచీమల్లో కొన్ని మాత్రమే పునరుత్పత్తి చేయగలవు. అవే రాణి చీమలు. అలాగే చాలా తక్కువ మగ చీమలకు పునరుత్పత్తి సామర్థ్యం ఉంటుంది. సంతానోత్పత్తి కోసం రాణి చీమ వేరే కాలనీకి చెందిన మగచీమతో సహవాసం చేస్తుంది. తర్వాత రాణి చీమ భూగర్భంలో ఒక ప్రదేశంలో గూడు నిర్మించి గుడ్లు పెట్టడం ప్రారంభిస్తుంది. కొన్ని వారాల్లో గుడ్లు పొదిగి పుట్టిన చీమలు కాలనీని విస్తరిస్తాయి. యుద్ధంలో తమ ఆవాసంపై ఆక్రమణ జరిగి రాణి చీమ చనిపోతే ఆ ఆవాసం నాశనమవుతుంది. అందుకే ఇతర చీమలన్నీ రాణి కోసం తమ ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడతాయి. ఒకే రాణితో ప్రారంభమయ్యే ఆవాసం కొన్ని లక్షల చీమల వరకు పెరుగుతుంది. ఇందులో రాణి తప్ప మిగతా ఆడచీమలేవీ పునరుత్పత్తి చేయలేవు. అవి తమ సమాజ విస్తరణకు పూర్తిగా రాణిపైనే ఆధారపడతాయి. ఆ రాణి పోతే భవిష్యత్తు లేనట్టే. అందుకే రాణిని తమ తరువాత తరాన్ని రక్షించడం కోసం కార్మిక కాపలా చీమలన్నీ యుద్ధంలో ప్రాణాలకు తెగిస్తాయి. చీమల కళ్ళ పైభాగంలో తలలో నుంచి బయటకు పొడుచుకొచ్చిన రెండు సన్నని పుల్లల్లాంటి నిర్మాణాలుంటాయి. చీమల శరీరంలో యాంటెనా అని పిలిచే ఈ కొండె లేకుంటే వాటి మనుగడ చాలా కష్టమవుతుంది. చీమల అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్ కు ఇదే ఆధారం. చీమలు తమ శరీరం నుంచి విడుదల చేసే ఫెరోమోన్స్ అనే రసాయనం సువాసనను గ్రహించడం ద్వారా సహచరులను గుర్తిస్తూ ఒకదానితో ఒకటి సంభాషించుకుంటాయి. ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్లిన చీమకు మోయలేనంత ఆహారం దొరికితే అక్కడి నుంచి ఆవాసం వరకు అది వెదజల్లిన ఫెరోమోన్స్ రసాయనం సువాసన తమ ఆవాసం నుంచి వచ్చే ఇతర చీమలకు జీపీఎస్లా పనిచేస్తుంది. ఈ కొండిని కోల్పోతే చీమలు తమ తోటి చీమలతో కమ్యూనికేట్ చేయలేవు, ప్రమాదాలను పసిగట్టలేవు, దిక్కులు మార్గాలు తెలుసుకోలేవు. సింపుల్గా చెప్పాలంటే వాటి మనుగడే చాలా కష్టం. ఇప్పుడు అర్థమైందా మనుషులకు చీమలకు ఎంత దగ్గర పోలికలు ఉన్నాయో? అయితే మనుషులు మాత్రం ప్రజాస్వామ్యంలో ఉన్నారు, చీమలు ఇంకా రాజరిక వ్యవస్థలోనే ఉన్నాయి. ఇంకో విశేషం ఏంటంటే ఈ చీమల మధ్య జరిగే యుద్ధాల్లో వాటి లక్ష్యం శత్రువుల కాలనీల్లోని ఆహారం, ఆవాసం, సంతానాన్ని దొంగిలించడం. ఈ యుద్ధాల్లో కాలనీలోని కాపలా చీమలు, కార్మిక చీమలు ఎంత భీకరంగా పోరాడినా ప్రత్యర్థులు తమ కాలనీని ఆక్రమించుకుని రాణి చీమను బంధిస్తే వెంటనే పోరాటాన్ని ఆపేస్తాయి. ఇలాంటి మరిన్ని అరుదైన ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.